చైనాని చూడండి, ఈ పీసా సర్వేలో అదే సంవత్సరం పీసా సర్వేలో చైనా నెంబర్ వన్కి వచ్చింది. మన నెంబర్ వన్ ఒక్కరోజు వెళ్ళకపోవచ్చు. డెబ్బై మూడు నుంచి కనీసం అరవైకి వెళ్దాం, అరవై నుంచి నలభై యాభైకి వెళదాం, తర్వాత ఇరవై ముప్పైకి వెళదాం. తలుచుకుంటే చేయగలం. కానీ ఉష్ట్రపక్షులాగా మన తలకాయ ఇసుకలో పెట్టేసి అంతా బాగుందనుకుంటే లాభం లేదు. మనం మనం మోసం చేసుకుంటే లాభం లేదు. డబ్బు ఖర్చు కావాలి, కానీ డబ్బు ఖర్చు కాదు సమస్య. మౌలిక సదుపాయాలు కావాలి, కానీ అవి కాదు సమస్య. నిజమైన సమస్య మేధస్సును వికసించే విద్యను ఇవ్వకపోవటం, మేధో వికాసం ఉందో లేదో పరిశీలించకపోవటం, పరీక్షించకపోవటం. ఆ ప్రయత్నాన్ని చేయాలి. తెలంగాణ ప్రభుత్వం తలుచుకున్నట్టయితే ఒక్క రూపాయి అదనపు ఖర్చు పెట్టకుండా విద్యా ప్రమాణాలు ఐదేళ్లలో అద్భుతంగా మార్చవచ్చు. ఈ పరీక్షల పద్ధతిని సమూలంగా మార్చి చాలా ఉన్నాయి మనకు. ఉదాహరణకి టెక్స్ట్ బుక్స్ ఈ మధ్య చూశాను నేను, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పుస్తకాలను తెప్పించి చూశాను నేను. బ్రహ్మాండమైన పుస్తకాలు ఉన్నాయి. పూర్వకాలం మనం మేము చదువుకున్నప్పుడు అలాంటి పుస్తకాలు ఉంటే అద్భుతంగా ఉండేది. చాలా చక్కటి పుస్తకాలు ఉన్నాయి. మరెన్నో అవకాశాలు ఉన్నాయి మనకి. మంచి టీచర్లు ఉన్నారు. టీచర్ ఉద్యోగాల కోసం బోలెడంత పోటీ ఉన్నది. అంగట్లో అన్నీ ఉన్నాయి. అల్లుండో శని ఇందాక చెప్పినట్టుగా. కాబట్టి ఆ మార్పుకి ఈ ప్రయత్నాలు నాంది పలకాలి. అద్భుతమైన కృషిని ఎన్నో స్వచ్ఛంద సంస్థలు చేస్తున్నాయి, ఉద్యమాలు చేస్తున్నాయి. ఈ కృషి మొత్తం కూడా ఒక కొలిక్కి రావాలి. ఏదో తలా కాస్తే పనిచేస్తాం, జరిగిన జరుగుతుంది అనుకుంటే లాభం లేదు. ఈ దేశంలో ఇరవై ఏడు కోట్ల మంది పాఠశాల విద్యార్థుల భవిష్యత్తుని బాగు చేసేదాకా ఏ కులంలో ఏ కుటుంబంలో పుట్టినా కూడా, ఏ తల్లి గర్భాన పుట్టినా కూడా దేవుడిచ్చిన తెలివితేటలు నేను పెరుగుతాయి, ఎవరితో అయినా పోటీ పడగలను, ఎంత డబ్బున్న వాళ్ళ పిల్లలతో అయినా సరే అన్న నమ్మకాన్ని పిల్లలకి ఇవ్వాలి. ఫలానా కుటుంబ కులంలో ఫలానా కుటుంబంలో పుట్టాను కాబట్టి నా బతుకుంటే అని ఒక్కళ్ళు కూడా కన్నీళ్లు కారవకూడదు.